మారుతున్న కాలానికి అనుగుణంగా పంటల సాగులో రైతులు సాంకేతికతను అందిపుచ్చుకుంటున్నారు అధిక దిగుబడే లక్ష్యంగా ఉరవకొండ నియోజకవర్గంలో యువత డ్రోన్లను వినియోగిస్తున్నారు పంటలకు డ్రోన్లతో మందులు పిచికారీ చేస్తూ సమయం డబ్బు ఆదా చేసుకుంటున్నారు అనంతపురం జిల్లా ఉరవకొండ నియోజకవర్గంలో రైతులు మిరప కంది శనగ వరి వేరుశనగ పంటలను లక్ష హెక్టార్లలో సాగు చేస్తున్నారు పంటలకు మందు పిచ్చికారికి ఇప్పటి వరకు పవర్ స్ప్రేలను వినియోగించారు దానికి కూలీల అవసరం అధికంగా ఉంటుంది పైగా మిరప బాగా పెరిగిన తర్వాత మడిలో తిరుగుతూ మందు పిచ్చికారి చేయడం కష్టమవుతోంది సాధారణ పద్ధతిలో ఎకరాకు నూట ఇరవై లీటర్ల ద్రావణాన్ని పిచికారీ చేయాలి కానీ డ్రోన్తో ఎకరాకు పది లీటర్ల ద్రావణం సరిపోతుంది సగటున ఆరు నిమిషాల్లోనే ఎకరాకు పిచ్చికారి దీంతో రైతులు డ్రోన్లతో మందు పిచికారీ వైపు మొగ్గు చూపుతున్నారు. డ్రోన్లతో చాలా మంది యువకులు ఉపాధి పొందుతున్నారు ఇతర పనులు చేసుకుంటూనే డ్రోన్లు అద్దెకు ఇస్తున్నారు సీజన్లో లో రోజుకు ఒక్కో డ్రోన్ ముప్పై ఎకరాల వరకు మందు పిచికారీ చేస్తున్నారు నియోజకవర్గంలో పంటల సాగు అధికంగా ఉండటంతో ఇతర ప్రాంతాలకు చెందిన యువకులు ఇక్కడికి వచ్చి డ్రోన్లను అద్దెకు ఇచ్చి లబ్ది పొందుతున్నారు పది లీటర్ల ట్యాంక్ కెపాసిటీ ఉంటుంది మొదగా తప్పేస్తాం ఒక రైతు ఒక ఎకరానికి కాల్సిన మందు దాంట్లో వేయండి నీళ్లు కలిపి వేసేయండి అని చెప్తారు చెప్పడంతో వాళ్ళంతా రెడీ చేసుకొని ఆ పది లీటర్ల ట్యాంకులో మందు చేస్తారు ఇటువంటి గ్యాప్ లేకుండా కరెక్ట్ ఎకరా వరకు మనము స్ప్రే చేసి రైతుకి ఇది రిజల్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది సార్ స్ప్రే చేసిన తర్వాత మళ్ళీ మన రైతులు మనల్ని కాల్ చేసి పిలవడము తర్వాత మళ్ళీ ఫీల్డ్ వెళ్ళి వాళ్ళ పొలంలో చూస్తే పురుగుల మందు కొట్టినప్పుడు పురుగులా చనిపోవడము కాపు మందు కొట్టినప్పుడు కాపు కూడా బాగా ఇదిగా రావడము సమయం ఆదా అవుతుంది డ్రోన్ల వినియోగం వల్ల మందు పిచికారీ సులభం అవుతుందని రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు రైతులకు చాలా టైం సేవ్ అవుతుంది లేబర్ నుంచి విముక్తి ఉంటుంది కనీసం ఒక లేబరు ఐదు వందల నుంచి ఆరు వందలు లేబర్ కాస్ట్ బదులు ఇది డ్రోన్ వచ్చి మూడు వందల నుంచి నాలుగు వందల మధ్యలో రైతులకి పది ఎకరాల్లో కూడా మహా అయితే ఒక గంట లోపల లోన్ ద్వారా పిచికారీ చేసి సమయాన్ని హృతా కాకున్నట్లు